ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకి ఈ ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేస్తూ ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తూ ఉన్న వారికి ప్రత్యేకమైన వందనములు తెలియజేయచూ ఉన్నాను. ప్రతిదిన వాక్యధ్యాన పరిచర్యలో భాగంగా ఈ దినమందు మీతో కలుసుకోవటం, మాట్లాడటం, దేవుని వాక్యాన్ని ఈ విధంగా పంచుకోవటం కొంత ఆత్మీయ బలానికి నన్ను ప్రోత్సహిస్తూ ఉన్న విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, చూస్తున్న మీరు కూడా ధ్యానించబడుతున్న మాటలతో మనల్ని మనము సరిచేసుకునే విధంగా, మనల్ని మనం ప్రోత్సహించుకునే విధంగా ప్రభు పరిచర్యలో మనందరము ఏకతాటిపై నడిచే ఒక ఉన్నతమైన ఆలోచనని మనం కలిగి ఉండటానికి మనము ఒకరినొకరము పురికొల్పుకుందాం. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయాలని నేను అనుదినము ప్రార్థనలో కొనసాగుతూ ఇట్టి స్థితి కలిగిన వారందరి కొరకును నిత్యము ప్రార్థన చేస్తూ నా సమయాన్ని దేవునితో గడుపుతూ ముందుకు నడుస్తూ ఉన్న దినాల్లో నేను కొనసాగించబడుతూ ఉన్నాను. అట్టి స్థితి దైవికమైన పిల్లలందరికీ దేవుడు కలిగించును గాక. ఆత్మీయ స్థితిలో క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా కొనసాగించబడుతున్న మనతో ఈ ఉదయకాలం మందు ఒక వాక్య భాగాన్ని మీతో పంచుకోవటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. రాజులు రెండవ గ్రంథము 5వ అధ్యాయం 26వ వచనం. రాజులు రెండవ గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనం. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథమును దిగి నిన్ను ఎదుర్కొనుటకును తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ప్రియులారా, ఈ అధ్యాయంలో రాయబడిన లేఖన భాగం మనందరికీ సుపరిచితం. అది అందరికీ తెలిసిన వాస్తవిక సంఘటన.
సిరియా సైన్యాధిపతులలో నయమాను అను ఒకని గురించి ఈ అధ్యాయంలో చాలా స్పష్టమైన వివరణ రాయబడి ఉంది. ఒక గేహాజీ గురించి ఒక ప్రత్యేకమైన విషయము ఇక్కడ రాయబడింది. ఈ గేహాజీ ఎలీషా యొక్క శిష్యుడు, దైవజనుడైన ఎలీషా యొక్క శిష్యుడు. దైవజనుడైన ఎలీషా యొక్క శిష్యుని యొక్క స్థితిని మనము ముందున్న అధ్యాయాల్లో కూడా కొంత చూస్తాం. అయితే ఈ అధ్యాయంలో అతని యొక్క ముగింపును మనం చూస్తాం. ఈ 5వ అధ్యాయంలో 27 వచనాల్లో గేహాజీ యొక్క ముగింపు. గేహాజీ ఒక దైవజనుడైన ప్రవక్త అయిన ఎలీషాతో ప్రయాణం చేస్తున్నప్పుడు అతనికి సహకారిగా అతనికి కలిగిన విషయాల్లో ప్రధానుడుగా ఉండబడినప్పటికీ అతని యొక్క మనస్సు దేని మీద ఉందో ఈ 5వ అధ్యాయం 26వ వచనంలో చెప్పబడింది. ఈ విషయాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో క్షుణ్ణంగా నాటి దినాన వీటిని రాయించాడు. ఇది నేటి దినానికి ఒకంత ఆలోచన చేసి ముందుకు నడవలసిన అవసరత ఉంది. నేటి యొక్క సేవ పరిచర్య జీవితాలు ఏ విధంగా ఉన్నాయో సేవ చేయుచున్న, దేవుని పని చేస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ప్రత్యేకంగా ఈ చివరి దినాల్లో దేవుని పిల్లలుగా ఉండబడిన వారు ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. సమయము సమీపించింది గనుక, సమయం ఇక బహు కొద్దిగా ఉన్నది గనుక, వస్తానని చెప్పిన ప్రభువు తాను రావటానికి సిద్ధపడిన మరుక్షణమే పరమందున్న దేవుడు ఆయనను తోడుకొని వస్తాడు. జాగ్రత్తగా విషయాలు ఆలోచించండి.
ఆయన వచ్చేసరికి నేను నువ్వు ఏ స్థితిలో ఉంటామో ఆలోచన చేసుకోవాలి. ఇక్కడుండబడిన వర్తమానంలో గేహాజీ ఒక ఉన్నతమైన భౌతికమైన తలంపు కలిగి పరిగెత్తాడు. ఈ లోకం వైపు చూస్తూ పరిగెత్తాడు. ఆ పరుగు ఎంతవరకు అంటే తాను అనుకున్నది సాధించుకున్నాడు. ఈ లోకంలో తనకు కావలసిన సంపద సాధించుకొని ఉండొచ్చు, కానీ ఆ సంపదతో పాటు శాపాన్ని కూడా పొందుకున్నాడు. శాపానికి గల కారణం ఏంటి? ఆశ కాదది, దురాశ. ఈరోజు మనిషికి ఆశ ఉండొచ్చు. ఆశ మనిషి నైజం, దురాశ సాతాను కలిగిన ఒక ప్రత్యేకమైన లక్షణం. ఈరోజు ఈ మనస్సు, దురాశ అనే మనస్సు ఏ వ్యక్తిలో లేదు? ప్రత్యేకంగా దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారిలో లేదంటారా? ఏ సమయంలో ఏం చేయాలనో దేవుని పిల్లలు ఒక్కింత ఆలోచన చేసి దాన్ని చేయటానికి ఇష్టపడాలి. అందే సొమ్మును నయమాను ఎలిషా దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు వాటిని ముట్టుకోవటానికి దైవజనుడు ఒప్పుకోలా. తను తీసుకొచ్చినవన్నీ ఆయన ముందు పెడితే నేను ఇవి తీసుకోనని ఖరాఖండిగా చెప్పేశాడు. భౌతికమైంది ఆయన ఒప్పుకోలా. ఈరోజు ఆయన దైవజనుడు అంటున్నాం. ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థితిని దేవుడు ఇచ్చాడని మనం నమ్ముతూ ఉన్నాం. ఈరోజు కూడా దేవుని పిల్లలు ఒకంత ఆలోచన చేయాలి. ఏ స్థితిలో నీవు నేను మనము కొనసాగుతున్నాం? ఏం సంపాదించుకుంటున్నాం? ఈయన సంపాదించుకున్న సంపాదన యొక్క ప్రతిఫలం ఏంటో తెలుసా? ఈ భూమి మీద అవన్నీ సంపాదించుకొని ఉండొచ్చు. దాసీలను, ఎడ్లను, గొర్రెలను, తోటలను అన్నీ సాధించుకొని ఉండొచ్చు. కానీ అనుభవించలేని పరిస్థితి. ఆ రోజు యూదుల్లో కుష్టి రోగిని ఊరి బయటికి వెలివేసేవారు.
ఈరోజు నిన్ను వెలివేయటం లేదేమో, జాగ్రత్త. ఒకానొక రోజు గేహాజీకి పట్టిన గతి దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారికి పట్టక తప్పదు. వై? ఆలోచన చేయండి. సమయాన్ని మనం దేని కొరకు హెచ్చిస్తూ ఉన్నాం? సమయాన్ని దేని కొరకు మనం ఖర్చు పెడుతున్నాం? ప్రభు పని కొరక, ఆత్మల సంపాదన కొరక? ఒక్కింత ఆలోచన చేయండి. ఈయన ఏం సంపాదించాడు అంటే కుష్టి రోగాన్ని సంపాదించాడు. ఆది కాండంలో మరి కొంతమంది పేరు సంపాదించుకుందామని ఒక పెద్ద గోపురాన్ని కట్టారు. ఏమైపోయారో తెలుసా? తారుమారైపోయారు. జాగ్రత్తగా వినండి. ఈ పాఠాలు మనకు ముందటి నుంచే ఉన్నాయి. ఒక పెద్ద గోపురాన్ని కట్టారు, తారుమారైపోయారు. ఒక ఆయన సర్వలోకాన్ని సంపాదించుకున్నాడు, ధనవంతుడు, సమస్తాన్ని సంపాదించుకున్నాడు. తన ప్రాణంతో మాట్లాడాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించు, అనేక సంవత్సరాలకు నీకు సరిపడా సంపాదన ఆస్తి నీ కోసం సంపాదించాను అన్నాడు. ప్రభు ఆయనతో అన్నమాట ఏంటో తెలుసా? ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఎవరు అనుభవిస్తారు? సంపాదించవచ్చు, కానీ దాన్ని అనుభవించాలి. ఈరోజు ఆ అనుభవం ఈరోజు మనకు ఉందా లేదా? భౌతికమైన సంపాదన దేవుడు మనతో ముందుగా తెలియజేస్తున్నాడు. మరొక ఆయన చాలా గొప్ప విషయాన్ని చెప్పాడు. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతూ, నేను క్రీస్తును సంపాదించుకున్నాను. ఆయన సంపాదన ఎంత ఉన్నతమైందో, ఆయన సంపాదన ఎంత గొప్పదో దేవుడు రాశాడు, రాయించాడు. దాని ప్రతిఫలం ఏంటో తెలిసిన? నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా కొరకు జీవ కిరీటము దాచబడి ఉంది అని చెప్తూ, అది నాకు మాత్రమే కాదు, అలాగు నడిచిన వారందరికీ దేవుడు దాన్ని ఇవ్వటానికి సిద్ధపడుతున్నాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. మనం సంపాదించుకున్న సంపాదనకి ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ సంపాదన ఏంటో తెలుసా? నువ్వు క్రీస్తును సంపాదించుకోవాలి, క్రీస్తు ప్రేమను సంపాదించుకోవాలి. క్రీస్తును నీ జీవితానికి రాజుగా, రక్షకుడిగా నువ్వు అంగీకరించగలిగితే దానివల్ల నువ్వు పొందుకునే ఫలితం ఏంటో తెలుసా? నిత్య రాజ్యం, పరలోక స్వాస్థ్యం. ఇది నువ్వు పొందుకోవాలి, నువ్వు కలిగి ఉన్న నీ కుటుంబము పొందుకోవాలి, నువ్వు కలిగి ఉన్న నీ సంఘము పొందుకోవాలి, నువ్వు నడుస్తున్న నీ ఆత్మీయతలో నీకు సహకరిస్తున్న నీ పిల్లలందరూ పొందుకోవాలి. నువ్వు ఏ ఏ స్థలాలకు, ఏ ఏ చోట్లకు, ఏ ఏ జనుల మధ్య తిరుగుతున్నా వారందరూ అది పొందుకోవాలి. ఆ పొందుకునే స్థితిని నువ్వు చూపించాలి. నేను ఇదిగో క్రీస్తును సంపాదించుకున్నాను, నేను క్రీస్తును సంపాదించుకున్నాను. ఈ సంపాదన దేవుడు నీకు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి సంపాదన మనం పొందుకొని దేవుని యొక్క నిత్యరాజ్యంలో దాన్ని అనుభవిద్దాం. ఒకవేళ దేవునికి అది ఇష్టమైతే ఈ భూమి మీద దాన్ని నీకు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనుభవించాలి అంటే, ఆత్మీయంగా అది నీవు పొందుకోవాలి అంటే దాన్ని భూమి మీద కూడా నువ్వు పొందవచ్చు నీ సంఘము ద్వారా. దేవుడిచ్చే ఆశీర్వాదము నువ్వు ఇక్కడ పొందాలి, పరమందు పొందాలి. అట్టి స్థితి నీకు దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? ఇదిగో ఎలీషా ఒక మోడల్, బైబిల్లో ఉండబడిన దేవుని పిల్లలు ఒక మోడల్. అట్టి మోడల్ని, అట్టి మాదిరిని యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద మనకు చూపించాడు. మన కండ్లకు కనపడేటట్టుగా దాన్ని మన ముందు ఉంచాడు. అట్టి స్థితి మనమందరం పొందుకొని గెహాజీలాగా ఒకవేళ ఉంటే ఈరోజే ఆలోచించేయండి, నా సంపాదనకు ప్రతిఫలం ఏంటి? ఈ ఆత్మీయ జీవితంలో నేను పొందుకున్న ఇట్టి ఆత్మీయతకు ప్రతిఫలం ఏంటి? ఒకరోజు తీర్పు ఉంది, ఒకరోజు తీర్పు ఉంది. ఆ తీర్పులో నువ్వు కుడివైపున నిలబడాలి, గుర్తుంచుకోండి. అందరం పోతాం, నువ్వు కుడివైపున నిలబడాలి. మనందరం కుడివైపునే ఉండాలి, గుర్తుంచుకోండి. మనందరం కుడివైపున ఉండాలి. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయనుగాక. అట్టి స్థితిలోనే మనము నడుస్తూ అనేకులను నడిపిస్తూ యేసుక్రీస్తు రాకడ కొరకు మనం సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచే స్థితి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. మీ కుమారుడైన క్రీస్తు యేసు నామములో నీ పాదములు చెంతకొస్తుండగా సహాయం చేయండి, దయ చూపించండి. చెప్పబడిన నీ మాటలు మా హృదయాల్లో భద్రపరచబడి నీ రాజ్యవ్యాప్తి కొరకై అవి కొనసాగించబడినట్లుగా, అవి వాడబడినట్లుగా, వాటిని అనుసరించి మేము నడుచున్నట్లుగా మాతో మీరు మాట్లాడిన ఈ ఉదయకాలపు మాటలను బట్టి నేను స్తుతిస్తూ, వింటున్న నీ పిల్లలు వాటిని చేర్చుకొని తమ హృదయంలో భద్రపరుచుకొని నెమరు వేసుకుంటూ వారు అనేకులకు తెలియజేసే విధానాన్ని వారికి కూడా కలిగించి మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.